పని మీకు చెప్పగలిగేంత ధైర్యం నాకు వచ్చినప్పుడు చెప్తాను ఇక్కడ సరదాగా మాట్లాడే వాళ్ళు ఎవరో లేక మహా బోర్గా ఉంటుంది మీరు వచ్చారు ఇంకా టైం పాస్ గా లోటు అండి బస్సులో ఏమి పారేసుకోకుండా వచ్చారా ఈ మధ్య నేనేం పారేసుకోవట్లేదండి చాలా జాగ్రత్తగా ఉంటున్నాను ఇది మీ కర్చీసే అనుకుంటా అవునండి థ్యాంక్స్ ఇది నేను కింద పారేసుకోలేదండి సరదాగా పడేసా గవర్నమెంట్ నా దగ్గర గన్ను లాక్కోకపోయి ఉంటే ఈ పాటికి రాసుకెళ్ళి ఫట్ పట్టు మంది సూట్ చేసి ఉండేవాడిని మాట నిలకడలేని మనుషులు మాట నిలకడలేని మనుషులు మాట నిలకళ్ళేని మనుషులు ఆ సైకిల్ ఏమిటి నీ గొప్పవైంది మీ దేవుడు ఎత్తుకెళ్ళాడా ఇవాళ శుక్రవారమా మౌనవ్రతం కాబోలు నా కర్మ ఇలా కూర్చో ఏమిటి శుక్రవారం నాడు మొగుడిని కూడా ముట్టుకోతున్నాడా మీ దేవుడు నా కర్మే ఇదిగో ఇలా చూడు ఇప్పుడే వచ్చింది ఉత్తరం మా రంగనాథం గారు రాశాడు కొన్ని అనివార్య కారణాల వల్ల తన కొడుకు తన నుంచి దూరంగా వెళ్లిపోయాడని ఆరు నెలల వరకు తిరిగి రాడని అంచేత పెళ్లి ఆరు నెలలు వాయిదా వేయాలని మాత్రం రాసి ఊరుకున్నాడు ఆ కారణాలు ఏమిటో వాయిదా ఎందుకో రాసాడవలేదు రాష్టండి అయ్యా ఎందుకురా ఇప్పుడు అవసరమేమోనని బాగుంది ఇలా ఇచ్చి కాస్త ఒంగు గడి మర్యాదలు నువ్వును అమ్మాయి చదువు అయిపోయింది కదా వచ్చే నెలలో చక్కగా పెళ్ళి చేసేద్దామని ఊపలాట పడితే ఆరు నెలలు వెనక్కి నెట్టేశాడే విధవా నాకు నా అల్లుడి కంటే అల్లుడి తల్లిదండ్రులు నచ్చాలని లేకి మనుషుల్లా కాకుండా నాలా గా ఉండే మనుషులై ఉండాలని రూలు పెట్టుకుని ఎన్నో సంబంధాలు నానే సరే మా రంగనాథం గారంటే నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన విధం కావడం వల్ల వాడు వాడి పెళ్ళని నాకు నచ్చి ఈ సంబంధానికి ఒప్పుకుంటే ఇలా చేస్తాడా సరే ఇలా సైకిల్ చేయకు మధ్యాహ్నం టీవీలో వార్తలు చూస్తున్న ఫీలింగ్ వస్తుంది నాకు అసలు ఉత్తరం చూస్తుంటే ఇదేదో తిరకాసు వ్యవహారం లా అనిపిస్తుంది అబ్బాయి ఎలా ఉంటాడో ఏమిటో వెంటనే వాడి ఫోటో అయినా పంపమని ఉత్తరం రాసి పడేస్తాను పిల్ల మాకు నచ్చింది అక్కయ్య గారు మంచిది బాబు తమరు కట్న కానుకులేవి ఆశించిన మనుషులని సూర్యబాబు ముందే చెప్పాడు అయితే త్వరలో ముహూర్తం పెట్టి ఆలస్యం జరిగి మా సిద్ధాంతి గారితో మాట్లాడి తర్వాత తెలియజేస్తామండి మంచిదండి ఆ సూర్యబాబు మీ రుణం తీర్చుకోలేను బాబు నీ దయవల్ల మా చిట్టి ఓ ఇంటిదైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది వద్దునండి ఇప్పటికే దీపాలు ఎక్కువైపోయినా బుర్రం నూనె ఇప్పుడు మీ చిన్నమ్మాయికి కూడా సంబంధం కుదిరిపోయింది కాబట్టి నేను పెళ్లి ఏమ్మా ఆయన చెప్పింది సబబుగానే అనిపిస్తోంది అలాగే నీ నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళమ్మా నేను కాదన్ను నీ చిన్న తమ్ముడు గోపి విషయం నువ్వేం పట్టించుకోవద్దమ్మా వాడికి చదువు సరిగ్గా అంటడం లేదు మాపో నేను గుట్టుకు మన్నాక వాడికి నడివీతిలో అడుగు తినే పరిస్థితి ఏర్పడుతుంది అమ్మా పర్లేదమ్మా ఎందరో అనాథ బిడ్డలు గాలికి పుట్టి దూళ్ళికి పెరగడం లేదు నువ్వు పెళ్లి చేసుకుని సుఖపడమ్మా నీ తమ్ముడి భారాన్ని జబ్బు తల్లి మీద మోపి నువ్వు హాయిగా పెళ్లి అమ్మా లేరు వెళ్ళిపోయారు అమ్మాయి ఇదే చెప్తున్నాను సరే అంతే గోపి గారి డిగ్రీ పూర్తి అయ్యేదాకా నేను పెళ్లి దాకా చేసుకోనమ్మా చెప్పద మరీ చెప్తున్నాను నా తల్లి నా బంగారి తమ్ముడింటి నీకెంత ప్రేమమ్మా తమ్ముడికి అర్థమైపోయింది సీత నా డ్యూటీ నాకు అర్థమైపోయింది మీ తమ్ముడికి గట్టి ట్యూషన్ పెట్టించి మీరైతే మార్కులు వేయించి వాళ్ళు డిగ్రీ పాస్ అయ్యేలా చూడాలి దానికి ఎలాగో నాలుగేళ్ళు పడుతుంది ఈ లోపల మీ పెద్దకు పెళ్ళై దానికో కూతురు పుడితే దాని పెళ్లి కూడా మనమే చేయాలి ఈ లోపల మీ చెల్లెలకి పెళ్ళై దానికో కూతురు పుడితే దానికో మంచి సంబంధం మనమే చూడాలి ఇలా అన్ని సంబంధాలు చేసి చేసి చేస్తే మనం ఎప్పుడు పెళ్లి చేసుకుంటావో తెలుసా మా ట్యూషన్ విషయం ఏమిటి ఏమిటో ఈ టూషన్ ఏమిటో ఈ గోళేమిటో అసలు మనిషి ఎందుకు పుడతాడు దేవుడున్నాడా ఈసారి కపిల్ దేవుడు అడగాలి అసలు పరీక్షలు కనిపెట్టావాడు ఎవడు చూసిన ఎందుకు మనిషికి ఏం అర్థం కావట్లేదే ఫుట్బాల్ ఎందుకు ఆడతారు ఈసారి హీమర్ సగర్ చేస్తాడు అడగాలి ఖైదీ అండ్ హీరో ఎవ్వారనుకున్నావు చీర అంటారు చూడు గదివయా చిరంజీవి తండ్రి యాక్టింగ్ అయితే ఇలాంటి అన్నట్టు అందులా ఒక ఇలన్ గారు ఉన్నాడు ఎప్పుడనుకున్నావు రావు గోపాలరావు పోయి ఆడ అచ్చు రాక్షసుడు అన్నట్టు ఆడేం చేసింది తెలుసా చిరంజీవి గారిని ఒక కేసులో ఇరికించిండు గంటే చిరంజీవి పరేషన్ అయిపోయి ఉరకబట్టిండు ఎరికి పోయిండు అనుకున్నావు జంగల్ పోయిండు విద జంగిస్ జంగల్ అనుకున్నావు అందులో షేర్లుంటాయి పుళ్ళుంటాయి ఏనుగులు ఉంటాయి నీ తండ్రి ఒక్కడైన అన్ని పూరంగా క్రూర జంతువులు అన్నట్టు అందులో చిరంజీవి ఉరకబట్టిండు వెనక మన పోలీసులు ఉరకబట్టిండు ముందు చిరంజీవి ఉరకబట్టిండు వెనక మన పోలీసులు ఉరకబట్టిండు గట్ల అలా ఎంతసేపు ఉరుకుతారు రెండున్నర గంటలు సైన్మ భావి గట్ల వృత్తులే ఉంటారు ముందు చిరంజీవి ఊరు కాబట్టిండు వెనక మళ్ళా పోలీసులు కాబట్టి ముందు చిరంజీవి పోలీసులు మీ నాన్న నా